మోపిదేవి మండలంలోని నదీ పరివాహక ప్రాంతాల్లోని వరద బాధితులకు అధికారులు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. మోపిదేవి మండలంలోని కేకొత్తపాలెం జిల్లా పరిషత్ హైస్కూల్లో బొబ్బర్లంక గ్రామస్తులకు, కొక్కిలిగడ్డ ప్రభుత్వ పాఠశాలలో మోపిదేవి వార్డు బాధితులకు మత్స్యకార ఆశ్రమ పాఠశాలలో అధికారులు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. వరద నీరు ఉధృతం కావడంతో పునరావాస కేంద్రాల్లోని గ్రామస్తులకు భోజన ఏర్పాట్లు చేపట్టారు. ప్రజాప్రతినిధులు, అధికారులు పునరావాస కేంద్రాల్లోని బాధితులకు భోజనాలు సిద్ధం చేశారు. ఆయా కార్యక్రమాల్లో మండల పరిషత్ కోఆప్షన్ సభ్యులు చందన రంగారావు, తహసీల్దార్ మేడపాటి శ్రీ విద్య, ఎస్ఐ వీరవెంకట సత్యనారాయణ, సర్పంచ్ దిట్ల జానకి రాంబాబు, కొక్కిలిగడ్డ మాధవి, జనసేన పార్టీ మండల అధ్యక్షులు పోషడపు రత్నగోపాల్, సమన్వయకర్తలు అరజా కిరణ్ కాంత్, సనక ప్రశాంత్, వార్డు మెంబర్ మత్తి వంశీ, తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులు దొప్పలపూడి జగదీష్లతో పాటు వివిధ శాఖల అధికారులు, గ్రామ సచివాలయ ఉద్యోగులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం మోపిదేవి మండలంలో బొబ్బర్లంక గ్రామ పంచాయతీ పరిధిలోని పల్లెపాలెం, హరిజనవాడ ఈ ప్రాంతంలో లోతట్టుగా ఉన్న ప్రాంతాల నుంచి పునరావాస కేంద్రాలకు అక్కడ ప్రజల్ని కుక్కిలిగడ్డ హై స్కూల్లో ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారు బుద్ధప్రసాద్ గారి ఆదేశానుసారం ఈ రోజంతా కూడా వారి తనయుడు ఇక్కడ సుడిగాలి పర్యటనలు చేసి ఇక్కడ పరిస్థితుల్ని అక్కడ జనాలకి చెప్పి పునరావాసానికి వెళ్ళాలి, ఖచ్చితంగా ప పది లక్షలు పదకొండు లక్షల వరకు వరద నీరు ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా లోతట్టు ప్రాంతాల నుంచి బయటికి వెళ్ళాలి అని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన విధంగా మేము కూడా తర్వాత ఆ గ్రామాల్లో ప్రజలందరినీ కూడా అవగాహన పరిచి పునరావాస కేంద్రానికి తీసుకురావడానికి జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు పక్షాలు కూడా విస్తృతంగా తిరిగి వారిని అవగాహన పరిచి పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగింది. ఇక్కడ ఈ పునరావాస కేంద్రాల్లో స్థానిక రెవెన్యూ అలాగే పంచాయతీరాజ్ శాఖ ఉద్యోగస్తులందరూ కూడా వారికి కావాల్సిన భోజనాలు, ఇతర ఏర్పాట్లు అన్నీ కూడా చాలా చక్కగా ఏర్పాటు చేశారు ప్రభుత్వ ఆదేశానుసారం. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని అక్కడ నీళ్ళల్లో వండుకోకుండా దోమలు దోమలకి పాములకి వీటికి బలి కాకుండా ఈ ప్రభుత్వం ఇచ్చిన ఈ పునరావాస కేంద్రాన్ని ఉపయోగించుకుని క్షేమంగా సురక్షితంగా ఉండి మళ్ళీ తిరిగి వారి ఇళ్ళ వాళ్ళ వాళ్ళు సురక్షితంగా చేరాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు ఈ కుక్కులి కొక్కిలిగడ్డ పంచాయతీ ఈ స్కూల్లో పునరావాస కేంద్రం ఏర్పాటు చేశారు. దేని గురించి అంటే వరద బాగా చాలా ఎక్కువ వస్తుంది. చాలా ఎక్కువ అంటే అసలు అధికారులు కూడా అంతుపట్టలేదు అనమాట. ఏ రకంగా ఎంత వస్తుంది ఏంటనేది ఇదిలో వస్తుంది. దానికోసం పునరావాస కేంద్రం ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ పునరావాస కేంద్రంలో బొబ్బర్లంక, అర్జునవాడ కానీ మన క్షత్రియులు క్షత్రియులు పల్లిపాలెం వాళ్ళు కానీ మొత్తం అందరూ కూడా ఇక్కడ రావటము, ఇక్కడ మాకు యానాదులు ఉన్నారు, వాళ్ళు కూడా ఎస్టీలు వాళ్ళు కూడా అందరూ కూడా వచ్చి ఇక్కడ పునరావాస కేంద్రంలో ఉన్నారు. వాళ్ళకి చక్కటి భోజనం ఏర్పాటు చేశారు. ఈ ఇదంతా కూడా చాలా మంచిగా చూసుకోమని అమెరికాలో ఉన్న మన ఎమ్మెల్యే గారు ఇక్కడ రాజాబాబు గారికి ఇక్కడ నియోజకవర్గ బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులకి ఫోన్లో మాట్లాడి చాలా ఇదిగా ఏ ఒక్కరికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, ఎలాంటి వాళ్ళు కూడా కష్టపడకూడదు, అందరూ కూడా చాలా మంచిగా ఇదిగా ఉన్న సురక్ష ప్రాంతాలకు రప్పించి వాళ్ళని చేయమని చెప్పేసి అని చెప్పడం జరిగింది అందరికీ. దాని విధంగా వాళ్ళ తనయుడు నియోజకవర్గ యూత్ లీడర్ మన రాజాబాబు గారు ఉదయం నుండి కూడా వర్షంలో తడుచుకుంటా ప్రతి ఒక్కరికి వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీరాజ్ కానీ, మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు కూడా, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా అందరితో కూడా మాట్లాడుతా వాళ్ళందరితో కూడా మాట్లాడి చక్కగా ఎలాంటి ఇబ్బంది లేకోకుండా చూడండి అని చెప్పేసి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అలానే ఎప్పుడు కూడా గంట గంటకి కూడా ఫోన్ చేస్తున్నారు. ఫోన్ చేసి మాకు ఎట్లా ఉంది, ఏంటి, ఎవరన్నా ఇబ్బంది పడుతున్నారా, పునరావాస కేంద్రానికి తరలించారా లేదా అని చెప్పేసి అని రాజాబాబు గారు అడగటం జరుగుతుంది. అంతా కూడా మంచిగా జరుగుతుంది. ఇక్కడ అంతా కూడా అంతా హ్యాపీగా ఉంది. అందరూ కూడా ఇప్పుడే భోజనం చేశారండి. భోజనం కూడా చాలా చక్కగా ఉంది. డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అందరూ కూడా మంచిగా సహకరిస్తున్నారు సార్. అందరూ కూడా thanks చెప్తున్నాను. రాజాబాబు బుద్ధప్రసాద్ గారు అక్కడ అమెరికాలో ఉండి ఏంటంటే తప్పనిసరి పరిస్థితులు వెళ్ళడం జరిగింది. కానీ అక్కడికి ఆయన మనసంతా కూడా అదంతా దేశంతా కూడా మనిషి ఇక్కడే ఉంటారు ఆయన ఈ నియోజకవర్గంలో. ఎందుకంటే ఆయన వాటర్ విషయంలో కానీ రైతుల విషయంలో కానీ ఎంత ఇబ్బంది పడతారో, ఎంత బాధపడతారో ఆయన మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఈ టైంలో నేను ఇక్కడికి వెళ్ళైనా తప్పనిసరి పరిస్థితుల్లో వచ్చానని చాలా బాధపడుతుంటారు ఆయన. ఆయనకి ఎలాంటి ఇది రాకుండా, ఆయన మాటకి ఆయనకి ఎలాంటి తలవంపు రాకోకుండా నియోజకవర్గంలో, మా మండలంలో, మా పంచాయతీలో మా జనసేన వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, టీడీపీ వాళ్ళు అందరం కూడా కలిపి అంతా మంచిగా చేసుకుని ప్రజలకు ఎలాంటి ఇబ్బందిగా లేకుండా కూడా చూస్తాం సార్.
కే కొత్తపాలెం, అర్జునవాడ, గౌడుపాలెంలో మరి గవర్నమెంటు ప్రకటించిన ప్రకారంగా వరద విపరీతంగా వస్తాం. ఇక్కడ ఈ గౌడుపాలెం కానీ అర్జునవాడ కానీ సుమారుగా ఒక పదకొండు వందల మంది జనాభా ఉన్నారు. ఆ జనాభాకి ఈరోజు వంట వండి ఈరోజు భోజనాలు ఏర్పాటు చేసి ఎంఆర్ఓ గారు, అట్లాగే ముఖ్యంగా మరి మండల బుద్ధప్రసాద్ గారు అమెరికా ప్రోగ్రాంలో ఉండటంలో ఆయన వాళ్ళ అబ్బాయి గారు ఈరోజు పొద్దున్నే ఆరింటికల్లా ఈ ప్రాంతానికి మా అర్జునవాడ, గౌడిపాలెం ఈ ప్రాంతానికి వచ్చి అందరిని అధికారులందరినీ మొబలైజ్ చేసి వాళ్ళందరితో ఈరోజు అందరికీ ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసి ఆయన లేని లోటుగా లేకోకుండా అధికారులందరితో ఎప్పటికప్పుడే అరగంటకు అరగంటకి మాతోనూ వాళ్ళతో మాట్లాడి అన్ని ఏర్పాట్లు చూసి అలా వరద బాధితులను ఆ లంక గ్రామాల్లో పశువులు కూడా బుద్ధప్రసాద్ గారు అబ్బాయి పొద్దున్నే రాజాబాబు వచ్చినప్పుడు పశువులు, మేకలు, గొర్రెలు కూడా ఆ అదన్నీ ఉంటే పడవలతో వెంటనే రాపించమని అధికారులకు చెబుతూ వాళ్ళందరూ కూడా మొత్తం సుమారుగా ఏ ఏ గొర్రెలు ఉన్నాయి, అట్లాగే గేదెలు అన్నీ కూడా వీటి అన్నిటి సురక్షిత ప్రాంతానికి తరలించుకుని ఈరోజు ఇక్కడ భోజనాలు ఏర్పాట్లు చేసి సుమారుగా బొబ్బర్లంక గ్రామానికి ఒక వంద మందికి, మా ఊళ్ళో ఒక తొమ్మిది వందల మందికి ఏర్పాట్లు భోజనాలు ఏర్పాట్లు చేసి ఈ కార్యక్రమాన్నిటికీ ఎంఆర్ఓ గారు, అట్లాగే పై అధికారులు కూడా, మా సర్పంచ్ గారు, ఈ మరి జనసేన ఇక్కడ తెలుగుదేశం జనసేన కలిసి ఉమ్మడిగా ఈ రోజు పొద్దున్న నుంచి ఉమ్మడి కార్యక్రమంగా అందరం ఉండి వాళ్ళు కూడా జనసేన కుర్రాళ్ళు, మా తెలుగుదేశం కుర్రాళ్ళు వీళ్ళందరూ మాతో పాటుగా ఈ వంట కార్యక్రమంలో పాల్గొని వాళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేసి ఇప్పుడే భోజనాలు అంద అందరినీ ఏర్పాటు చేసి మూడు చో రెండు చోట్ల అక్కడ గౌడపాలెంలో ఏర్పాటు చేసాం, ఇక్కడ అర్జునవాడలో ఏర్పాటు చేసి వాళ్ళందరికీ భోజనాలు పెట్టి ఎంఆర్ఓ గారికి, అధికారులకి, అట్లాగే రాజాబాబుకి కృతజ్ఞతలు తెలుపుతున్న మా గ్రామ తరఫున.